నమస్తే, నా పేరు జయరాజ్. ఈరోజు బర్నింగ్ పాయింట్. ఈరోజు బర్నింగ్ పాయింట్ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ఏమిటి, కోర్టులో పార్టీ ఫిరాయింపుపై ఏం జరిగింది, అసెంబ్లీ స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అన్న అంశాలపై మీ ముందుకు వస్తున్నాను. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పార్టీ ఫిరాయించిన ముగ్గురు ఎమ్మెల్యేలు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే పార్టీ ఫిరాయించిన వారికి ఇటీవల కాలంలో నోటీసులు వచ్చిన విషయం తెలిసిందే. ఈ నోటీసులు అసెంబ్లీ కార్యదర్శి నుంచి వచ్చాయి. ఈ నోటీసుల ప్రకారం 29వ తేదీ లోపు మీపై పార్టీ ఫిరాయింపు చట్టం కింద ఎందుకు చర్య తీసుకోకూడదు అన్న అంశాలపై అసెంబ్లీ కార్యదర్శి Venkatagiri MLA Anam Ramanarayana Reddy, Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, Udayagiri MLA Mekapati Chandrasekhar రెడ్డితో పాటు ఉండవల్లి శ్రీదేవిపై కూడా అనర్హత వేటు ఎందుకు వేయకూడదని స్పీకర్ కార్యాలయం నుంచి నోటీసులు అందాయి. ఈ నోటీసుల ప్రకారం వీరు 29వ తేదీ లోపల అసెంబ్లీ స్పీకర్ గారిని స్వయంగా వెళ్లి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే వీరు 29వ తేదీ వెళ్ళలేదు. 29వ తేదీ లంచ్ మోషన్ హైకోర్టులో తమపై అనర్హత వేటు వేసేందుకు లేదు అంటూ ఈ నలుగురు ఎమ్మెల్యేలు కలిసి ఓ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ సారాంశం ఏమిటంటే అసెంబ్లీ వ్యవహారాలపై కోర్టు కలగజేసుకునే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అసెంబ్లీలో జరిగిన వ్యవహారాలు పార్టీ ఫిరాయింపులు కేవలం స్పీకర్కు మాత్రమే చెందుతాయి. స్పీకర్ మాత్రమే చర్యలు తీసుకో ఉంటుంది. స్పీకర్ అసెంబ్లీ వ్యవహారాల్లో స్పీకరే సర్వాధికారి. ఈ నేపథ్యంలో కోర్టు దీనిపై ఎలాంటి వ్యాఖ్యానించేందుకు, దీనిపై చర్యలు తీసుకునేందుకు కూడా పూనుకోలేదు. కోర్టు ఒకటే చెప్పింది, అసెంబ్లీ వ్యవహారాల్లో మేము ఇంటర్ఫీర్ కాలేం, అసెంబ్లీ వ్యవహారాలు స్పీకర్ నిర్ణయం తీసుకుంటారు, అసెంబ్లీ వ్యవహారాలు మేము కాలేం కాబట్టి, అయినా మీరు ఈ పిటిషన్ వేశారు కాబట్టి ఈ నెల 29వ తేదీకి వాయిదా వేస్తూ పిటిషన్ స్వీకరించి ఆడ పెట్టేసింది. దీని అర్థం ఏంటంటే ఈ లోపల కోర్టు ఎలాంటి డిసిషన్ తీసుకోలేదు కాబట్టి అసెంబ్లీ స్పీకర్ ఈ నలుగురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నలుగురులో ఎవరున్నారంటే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి ఉన్నారు. ఈ అనర్హత వేటు కారణం ఏంటంటే ఈ నెల 27నే రాజ్యసభ ఎన్నికలు జరుగుతున్నాయి. రాజ్యసభ ఎన్నికల్లో వీరిని అనర్హులుగా చేయాలన్న ఉద్దేశంతో వైసీపీ అధిష్టానం ఓ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం మేరకు అసెంబ్లీ చీఫ్ విప్ స్పీకర్ నలుగురుపై పార్టీ ఫిరాయింపు చట్టం కింద ఫిర్యాదు చేశారు. దీంతో వీరికి నోటీసులు అందాయి. అయితే వీరు అనర్హులుగా ప్రకటిస్తారా లేదా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ప్రస్తుతం అయితే అనర్హులుగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఈ మేరకు కోర్టుకు వెళ్ళినా కోర్టులో తోసిపుచ్చింది కాబట్టి సుప్రీంకోర్టుకు వెళ్లే అవకాశం ఉందా లేదా, వీళ్ళ పని వీళ్ళు చేసుకొని వెళుతారా అన్న అంశాలపై చర్యలు తీసుకోవాల్సి ఉంది. అయితే రాజ్యసభ ఎన్నికలు మాత్రం ఈ నెల 27వ తేదీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ 27వ తేదీ జరిగే రాజ్యసభ ఎన్నికల లోపే వీరిపై అనర్హత వేటు పడే అవకాశాలు ఉన్నాయని, అసెంబ్లీ వ్యవహారాల్లో కోర్టులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటర్ఫియరెన్స్ అయ్యే అవకాశం లేదని ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. వీరు అప్పటికే తెలుగుదేశం పార్టీతో అసోసియేట్ అయి ఉన్నారు, వారి బ్యానర్స్ లో ఉన్నారు.
వారి మీటింగుల్లో మాట్లాడారు. ఆనం రామనారాయణ రా కదలిరా కార్యక్రమంలో వెంకటగిరిలో చంద్రబాబుతో కలిసి ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరులో పాల్గొన్నారు. ఇంతకుముందు లోకేష్ యువగళంలో పాల్గొన్నారు. చంద్రశేఖర్ రెడ్డి లోకేష్ యువగళంలో పాల్గొన్న నేపథ్యంలో వీరిపై అనర్హత వేటు వేసే అవకాశాలు మాత్రం మెండుగా ఉన్నాయి. అనర్హత వేటుపై ప్రస్తుతం చర్చ జరుగుతుంది.